హోటల్ రూమ్లో అడ్డంగా దొరికిపోయారట సుధీర్ రష్మిలు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిలు హోటల్ రూమ్కి వెళ్ళడానికి గల కారణం ఏంటి అంటే, సుధీర్ రష్మిలు ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అయితే రష్మి కూడా అడపదడప సినిమాలలో పాల్గొంటున్నారు. అంటే చిన్న సైడ్ క్యారెక్టర్స్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సుధీర్తోనే మొదటి సినిమా మొదలు పెడుతుంది అని కూడా అందరూ అనుకున్నారు. సుధీర్ హీరోగా, రష్మి హీరోయిన్గా చేస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ డైరెక్టర్స్ మాత్రం దానికి విరుద్ధంగా సుధీర్తో మరొక అమ్మాయిని హీరోయిన్గా పెట్టడం అందరినీ కూడా షాక్ గురి చేస్తుందని చెప్పాలి. అయితే సుధీర్ రష్మిలు మరి ఇద్దరు కూడా ఏదో ఒక షూటింగ్ నేపథ్యంలోనే మరొక కంట్రీకి వెళ్ళనున్నట్లుగా తెలుస్తుంది. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఆ యొక్క నేపథ్యంలోనే మరి జర్నీ చాలా లాంగ్ అవ్వడంతో అక్కడ హోటల్లో రూమ్ తీసుకొని వెళ్ళారట. అక్కడికి వెళ్ళి వెళ్ళగానే మరి ఆ హోటల్ రూమ్లో కూడా మరి అక్కడున్న ఫ్యాన్స్ అందరూ చూసి సుధీర్ రష్మి అని చెప్పి అక్కడున్న వారందరూ కూడా ఫొటోస్ దింపుకున్న అనంతరం హోటల్ రూమ్లోకి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళగానే మరి మరి వాళ్ళు సినిమా గురించి డిస్కషన్ చేసుకోవడం మొదలు పెట్టారట. ఇంతే అక్కడ జరిగింది. అక్కడ ఊహించుకోవాల్సింది ఏమీ లేదు. మొత్తానికైతే వీరు షూటింగ్ నేపథ్యంలో వెళ్ళి ఒకే రూమ్లో ఉండడం అందరినీ కూడా షాక్ గురి చేస్తుందని చెప్పాలి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సో సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి.